హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణ రైతులందరికీ కూడా ఎకరాలతో సంబంధం లేకుండా రైతు భరోసా ఈ వారంలో పడబోతుందా? మీ మొబైల్స్ ట్వింగ్ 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 అని మీ మొబైల్కి మెసేజ్లు రాబోతున్నాయా? ఎందుకైనా బెటర్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే జనవరి ఇరవై ఆరో తారీఖు రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో ఈ రైతు భరోసా కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. నిజానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ ఏంటంటే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామనేది. అప్పుడు కేసీఆర్ కేవలం పదివేల రూపాయలు రైతు బంధుగా ఇస్తుండేవారు, ఎకరానికి పదివేల రూపాయలు. దాన్ని పదిహేను వేల రూపాయలకి పెంచుతామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. కానీ మొన్న జనవరి ఇరవై ఆరో తారీఖు రైతు బంధుని రైతు భరోసాగా మార్చి ఓపెన్ చేస్తున్న క్రమంలో పన్నెండు వేలు మాత్రమే ఇవ్వగలుగుతున్నాం. ఎందుకంటే రాష్ట్రం దగ్గర బడ్జెట్ లేదు, రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఇబ్బందుల్లో ఉంది, అందుకని పదిహేను వేలు ఇవ్వలేకపోతున్నాం, పన్నెండు వేలే ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పారు. సరే, రాష్ట్రం అర్థం చేసుకుంది, రైతులు అర్థం చేసుకున్నారు. ఈ రెండు వేలు పెంచడం కోసం సంవత్సరం అంతా రైతు బంధుగా ఇవ్వలేదు, రైతు భరోసాగా ఇవ్వలేదు, అంటే కేసీఆర్ ఇచ్చే పదివేలు కూడా ఇవ్వకుండా ఆపారు కదా అనేటువంటిది రైతుల్లో ఉన్నటువంటి ఘోష. ఏదో భూములు సర్వే పేరుతోటి వ్యవసాయానికి పనికిరాని భూములకు కూడా రైతు బంధు వెళ్తుంది, సర్వే చేశాకే ఇస్తాము అని చెప్పేసి అప్పుడు రైతు బంధుని కాంగ్రెస్ పార్టీ ఆపేసింది. ఒక సంవత్సరం పాటు రైతులకి ఎలాంటి పెట్టుబడి సహాయాన్ని ప్రభుత్వం చేయలే. అంటే పేరు రైతు బంధు అయినా లేదు రైతు భరోసా అయినా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం రైతు పెట్టుబడి సహాయం, రైతుకు పెట్టుబడి సహాయం. మరి ఇప్పుడు జనవరి ఇరవై ఆరో తారీఖు స్టార్ట్ అయింది. సార్, జనవరి ఇరవై ఆరు స్టార్ట్ అయింది, ఇక నుంచైనా కరెక్ట్గా రైతు బంధు రైతు భరోసా పడిద్ది మాకు అని అనుకున్నారు. పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి అంటే ఈ ఈ వాటా కింద, ఈ పంట వాటా కింద ఎకరానికి అరవై రూపాయలు పడుతుంది అని చెప్పేసి అందరు రైతులు ఆశించారు. ఆశించగానే మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఇంకొక బాంబు పేల్చి మార్చి ముప్పై ఒకటి అని ఒక డెడ్ లైన్ పెట్టారు. మార్చి ముప్పై ఒకటి లోపు అందరు ఎక్క అందరు రైతులకి కూడా పడతాయి అని చెప్పి చెప్పారు. అందులోనూ ఇంకో మాట ఏంటంటే, గతంలో రైతు భరోసా కాకముందు రైతు బంధుగా ఉన్నప్పుడు, కేసీఆర్ రైతు బంధుగా ఉన్నప్పుడు కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకు రైతు బంధు ఇచ్చేవాళ్ళు. కానీ భూములు సర్వే పేరుతోటి వ్యవసాయానికి పనికిరాని భూములు, గుట్టలు, కొండలు, కాలేజీలు ఉన్న భూములు అవన్నీ కట్ చేయాలని పేరుతోటి సర్వే చేస్తే పదకొండు లక్షల ఎకరాలని కట్ చేసి కోటి నలభై లక్షల ఎకరానికి మాత్రమే ఇప్పుడున్నటువంటి కే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వబోతా ఉంది. అంటే పదకొండు లక్షల ఎకరాలు కట్ చేసింది. గతంలో కోటి యాభై ఒక లక్షల వరకు వచ్చేది, ఇప్పుడు కోటి నలభై లక్షల ఎకరాలకి మాత్రమే రైతు భరోసా రాబోతా ఉంది. మరి ఈ రైతు భరోసా సరే కోటి నలభై లక్షల ఎకరాలకైనా కరెక్ట్గా ఇస్తున్నారా రేవంత్ రెడ్డి గారు అంటే దానికి కూడా మార్చి ముప్పై ఒకటి అని గడువు పెట్టారు. సరే, మార్చి ముప్పై ఒకటి పైన అందరికీ ఇవ్వబోతున్నారా? ఫస్ట్ రైతులు ఆశించింది ఏంటంటే తక్కువ విస్తీర్ణం ఉన్న భూములు అందరికీ కూడా, అంటే చిన్న మధ్యకార రైతులందరికీ కూడా ముందు వేసేస్తారు, కొంత ధనిక రైతుల విషయంలో కొంత లేట్ చేస్తారేమో, అది మార్చిలో వాళ్ళకి వేస్తారేమో అని అందరూ అనుకున్నారు.
రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖు ప్రకటన చేశారు. ఫస్ట్ మండలానికి ఒక గ్రామాన్ని తీసుకున్నారు. సరే, మండలానికి ఒక గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా రైతు భరోసా వేసామని తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. తర్వాత ఎకరాల యూనిట్లుగా ఇవ్వటం స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఒక ఎకరం అన్నారు, అరెకరం అన్నారు, తర్వాత రెండు ఎకరాలు అన్నారు, తర్వాత మూడు ఎకరాలు అన్నారు. మూడు ఎకరాలు ఉన్న వాళ్ళ వరకే ఇప్పటి వరకు రైతు భరోసా పడింది. జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి వచ్చింది. మార్చి కూడా ఇంకొక వారంలో క్లోజ్ కాబోతా ఉంది. ఆ రేవంత్ రెడ్డి గారు చెప్పిన గడువు కూడా ఇంకో వారంలో క్లోజ్ కాబోతా ఉంది. ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం వేసినటువంటి రైతు భరోసా కేవలం మూడు ఎకరాలకు మాత్రమే. మూడు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఇప్పటి వరకు రైతు భరోసా చేరింది. నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళకి, ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా ఇంకా రైతు భరోసా పడలేదు. నేను పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న రైతుల గురించి మాట్లాడట్లే. కనీసం ఐదు ఎకరాలు ఉన్నటువంటిది, ఐదు ఎకరాలు ఉన్నటువంటి వ్యక్తిని సన్న మధ్యతరగతి రైతు కింద మనం పరిగణిస్తాం. అదేం ధనిక రైతు కాదు. కానీ వీళ్ళకు కూడా ఇంతవరకు రైతు భరోసా పడలేదు. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత స్టార్ట్ చేసిందే మొట్టమొదటి రైతు భరోసా ఇదైతే, మొట్టమొదటి భరోసా ఇదైతే ఈ మొదటి భరోసా స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఇప్పటికీ స్టిల్ ఇంకా ఈ రోజుకి ఇంకా నాలుగు ఎకరాల వాళ్ళకి రైతు భరోసా వేసే కాడే తెలంగాణ ప్రభుత్వం ఉంది. నాలుగు ఎకరాల వాళ్ళకి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ వేశారంటే మిగతా fifty to sixty sixty percentage వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేటువంటిది నడుస్తున్నటువంటి చర్చ అంతున్న లెక్కల ప్రకారం. అంటే కనీసం నాలుగు ఎకరాలకు కూడా ఇంకా సగం మందికి పైగా రైతులకి రైతు భరోసా పడాల్సి ఉంది. ఈ నాలుగు ఎకరాలు పడాలి, ఐదు ఎకరాలు పడాలి, పది ఎకరాలు పడాలి, మిగతా పది ఎకరాల పైన ఉన్నటువంటి రైతులందరికీ పడాలి. మరి ఇవన్నీ వారంలో పడతాయా? దగ్గర దగ్గర రెండు నెలల కాలంలో పడని డబ్బు ఈ వారంలోనే వేస్తారా? దీనికోసం పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ అని చెప్పేసి అన్నారు. పదివేల రూపాయలు కోట్ల పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ కూడా మేము కేటాయించామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు ఆ రోజు. మరి ఎందుకు పదివేల కోట్ల రూపాయలు కేటాయించినప్పుడు ఎందుకు ఒక ఎకరం ఏంటి, రెండు ఎకరాలు ఏంటి, మూడు ఎకరాలు ఏంటి, నాలుగు ఎకరాలు ఏంటి, ఐదు ఎకరాలు ఏంటి? తొలి రోజే తొలి రోజే మీరు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయగానే ఒక ఐదు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇమీడియట్గా వేసేయని చెప్పొచ్చు కదా. తర్వాత పది ఎకరాలు అనేది ఒక కేటగిరీ తీసుకోవచ్చు కదా. తర్వాత పదిహేను ఎకరాలు అనొచ్చు, తర్వాత ఇరవై ఎకరాలు అనొచ్చు. వాళ్ళకి తర్వాత కొంత లేట్ అయినా సరే వాళ్ళు కొంత ధనిక రైతులు కాబట్టి కొంత పెట్టుబడి సాయం పెట్టుకోగల పరిస్థితిలో ఉంటారు కదా. ఇది రైతులు రేవంత్ రెడ్డి గారిని వేస్తున్న ప్రశ్న. ఇప్పటి వరకు వెయ్యలేదు. ఇప్పటి వరకు కేవలం నాలుగు ఎకరాలు కాడు మాత్రమే ఉన్నారు. ఇంకా ఇంకా నాలుగు ఎకరాలు కాడే ఉన్నటువంటి వాళ్ళు మిగతా రైతులందరికీ కూడా దాదాపు డెబ్బై శాతం మంది రైతులకి ఎకరాలకి ఇంకా రైతు బంధు పడాల్సి ఉంది. కేవలం ముప్పై శాతం క్లోజ్ అయింది, ముప్పై శాతం మాత్రం క్లోజ్ అయింది. డెబ్బై శాతం కేవలం ఈ వారంలో వేస్తారా? రెండు నెలల కాలంలో కేవలం ముప్పై శాతం మంది రైతులకి రైతు భరోసా ఇవ్వగదా? డెబ్బై శాతం మంది రైతులకి ఇంకా రైతు భరోసా రాలేదు కాబట్టి ఈ వారం రోజుల్లో డెబ్బై శాతం మంది రైతులకి రైతు భరోసా వేసే అవకాశం ఉందా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. మరి రైతు భరోసా మార్చి ముప్పై ఒకటి రాకపోతే ఈ తర్వాత మిగతా వస్తా రాదా?
రేవంత్ రెడ్డి గారు చెప్పిన గడువు అయిపోయింది మార్చి ముప్పై ఒకటి. తర్వాత రైతు భరోసా వేస్తారా వేయరా మిగిలిపోయిన రైతులకి? ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయినటువంటి ప్రశ్న. మామూలుగా అయితే ప్రభుత్వం చెప్పేది అందరి రైతులకి రైతు భరోసా వేస్తామని చెప్తుంది. నేను ఎందుకు కానీ అనుమానం వ్యక్తం చేస్తున్నా అంటే రైతు బంధు విషయంలో కూడా అదే చెప్పింది. కానీ ఇప్పటికీ రైతు బంధు కానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. టెక్నికల్ కారణాలు అంటారు, అదంటారు, ఇదంటారు. రెండు లక్షల పైన ఉన్నటువంటి డబ్బులు కట్టేస్తే వాళ్ళకి చేస్తామని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, వాళ్ళు చేయలేదు. కాబట్టి రైతు బంధు విషయంలో అలా జరిగింది కాబట్టి అప్పుడు ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు డెడ్ లైన్ అనుకొని ఆ డెడ్ లైన్ ముగిసిన తర్వాత పట్టం మానేసే కాబట్టి ఇంతవరకు చాలామందికి రైతు బంధు పడలేదు. కాబట్టి రైతు భరోసా విషయంలో కూడా ఒక అనుమానం. ఇక్కడ ఎకరానికి ఆరు వేలు మార్చి ముప్పై ఒకటిలో పడగలిగితే ఓకే, పడకపోతే ఏప్రిల్ ఫస్ట్ నుంచి పడిద్దా పడదా, ఏప్రిల్ ఫుల్ కావటమేనా రైతులు? ఈ అనుమానం మాత్రం చాలామందిలో ఉంది. సరే, ప్రభుత్వం అయితే చెప్తుంది ఖచ్చితంగా రైతు భరోసా ఇచ్చి తీరతామని చెప్తుంది. ఇచ్చి తీరతామంటే ఇక్కడ ఒక విషయాన్ని కీలకంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది రేపు పెట్టుబడి సహాయం. మళ్ళీ చెప్తున్నా, పథకం పేరు రైతు బంధా రైతు భరోసానా ఇవన్నీ పక్కన పెట్టేయండి. ఇది పెట్టుబడి సహాయం. పెట్టుబడి పెట్టే సమయంలో రైతుకు అవసరం. మరి పెట్టుబడి పెట్టే సమయం ఎప్పుడుది? పెట్టుబడి పెట్టే సమయం అయిపోయిన తర్వాత వేస్తారా పెట్టుబడి సహాయాన్ని? ఆకలేసినప్పుడు అన్నం పెట్టాలి కానీ, ఆకలేసినప్పుడు అన్నం పెట్టాలి కానీ నిద్రపోతున్నప్పుడు లేపి అన్నం పెడతారా? ఇప్పుడు పెట్టుబడి పెట్టే సమయంలో రైతుకి రైతు భరోసా ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు? జనవరిలో పంట వేస్తారు, ఫిబ్రవరిలో ఇంకా పెట్టుబడి ఉంటుంది, మార్చిలో కూడా కొంత పెట్టుబడి ఉంటుంది. పెట్టుబడి అయిపోయి పంట కోతకొచ్చే సమయం ఇప్పుడు పెట్టుబడి సాయం ఏంటి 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 అంటున్నది రైతులు ప్రశ్నిస్తున్న ప్రశ్న. సరే, అయినప్పటికీ ఇప్పుడు కోతలకు ఎంతో కొంత పెట్టుబడి కాబట్టి దానికన్నా ఉపయోగపడింది, వెయ్యండి అని అడుగుతున్నారు, వెయ్యండి అని అడుగుతున్నారు. కానీ ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు కేవలం ముప్పై నలభై శాతం లోపు మాత్రమే రైతు భరోసా వేసింది. దగ్గర దగ్గర అరవై డెబ్బై శాతం వెయ్యాల్సినటువంటి పరిస్థితుల్లో కేవలం ఈ వారం రోజుల్లో, రెండు నెలల్లో వేయంది ఈ వారం రోజుల్లో రైతు భరోసా వేసిద్దా వేయదా, ఇది మాత్రం పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. చూద్దాం ఈ వారంలో అందరూ రోజు మొబైల్ చెక్ చేసుకుంటా ఉండండి, బ్యాంకుల నుంచి మెసేజ్ రాబోతున్నాయా అనేది. ప్రభుత్వం అయితే వేస్తాం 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 అని గట్టిగానే చెప్తుంది. కానీ ఎక్కడో నమ్మటానికి ఏదో ఒక మూలన అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఇంతవరకు రుణమాఫీ సరిగా కాకపోవటం, ఇంతవరకు మొన్న కొన్న ఓట్లకి బోనస్లు కూడా సరిగా ఇంకా అంత అందరికీ పడకపోవటం ఫలితంగా ఈ అనుమానం వస్తూ ఉంది. పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ క్రియేట్ చేశాము, దానికోసం పక్కన పెట్టామన్న తర్వాత కూడా ఎందుకు ఇంత లోపం జరిగింది, ఇంతకు రైతుల విషయంలో ఇంత నిర్లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం వ్యవహరిస్తుంది అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలి.